Rarandoi Ammamma Intiki. అమ్మ అందరికి జ్వరాలు, ఏమి తింటలేదమ్మా, ఆవిరికుడుము ఎలా చెయ్యాలో చెప్పరా అని అడిగారు. మీరు ఆవిరికుడుము చెయ్యంగానే సరికాదు, ఎట్లాంటి పొట్టు మినప్పప్పుతోటి చేసుకోవాలి. ఆవిరికుడుము అంటే పొట్టు మినప్పప్పుతో చేస్తేనే మంచిది, బలం కూడా. మా అమ్మమ్మ అనేది మినుం తింటే ఇనుమంత బలం అని. ఇది జ్వరం తగిలినప్పుడు బాలింతలకి, డెలివరీ అయిన తర్వాత బాలింతలకి, మళ్ళీ బలహీనంగా ఉండే వాళ్ళకి, పెద్ద మనిషి అయినప్పుడు ఇలానే చేసి పెట్టేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు. ఇదే అసలు సిసలైన ఆవిరికుడు. దీంట్లో బియ్యం వేస్తారు, రవ్వ వేస్తారు, రకరకాలు వేస్తారు. ఏమీ అవసరం లేదు. మీ ఇంట్లో ఎంతమంది ఉండారో, మీకు ఎంత సరిపడిద్దో అంత చేసుకొని చక్కగా అందరూ తినొచ్చు. దీనిలోకి చట్నీల కంటే కూడా కారము, నెయ్యి ఖచ్చితంగా వేసుకోవాలి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని 2 సార్లు కడిగి ఓవర్ నైట్ అంతా నానబెడదాం. ఇది పులవాల్సిన పని లేదు. మీరు సాయంత్రము చేసుకోవాలనుకో పొద్దున్నే నానబెట్టుకోండి, పొద్దున్నే చేసుకోవాలనుకో నైట్ నానబెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నైట్ అంతా నానబెట్టేసాను. చక్కగా నాని కదా. ఈ పొట్టు అంతా కడిగేసి రుబ్బుదాము. కుడుం కోసం చూసారా పొట్టు మినపప్పు ఎంత చక్కగా కడుక్కొచ్చానో. ఇంక ఇప్పుడు వీటికి నీళ్ళు వేయకుండా గ్రైండర్లో వేసి చాలా మెత్తగా పిండి రుబ్బుకుందాం. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి గ్రైండర్లో వేద్దాం. ఇంకేం వద్దు, కొంచెం ఉప్పే అంతే, ఇంకేమీ వేయరు. అయితే నీళ్లు రాకుండా వేసుకోండి. ఇట్లా తీసి నీళ్లు రాకుండా వేయాలి. నీళ్లు లేకుండా వేసుకుంటే సరిపోయింది, స్ట్రైనర్లో వేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఇది మెదిగేటప్పటికి చక్కగా వచ్చింది. మెత్తగా మెదిగాక మనము ఆవిరి కుడుము ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఆవిరి కుడుము చేయటానికి ఒక గిన్నెలో సగానికి ఇట్ట వెడల్పుగా ఉండాలి తీసుకొని ఒక గుడ్డ తీసుకొచ్చి చక్కగా బయట గుంజుకున్నది ఇది తీసుకొచ్చి దీన్ని ఇట్ట పిండేసుకుందాం. పిండి ఈ గుడ్డని ఈ పాత్ర మీద పరుచుకోవాలి మనం. ఇలా పెట్టి టైట్గా దీనికి ఒక కొస కానీ లేకపోతే ఈ క్లాత్ అయినా కానీ సన్నగా చించి కట్టుకోవచ్చు. దీన్ని ఇట్ట గట్టిగా ముడేసుకుందాం. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు పిండి మెదిగిందో లేదో చూద్దాం. ఇప్పుడు పిండి మెదిగింది. దీనిలోకి కొంచెం ఆ పిండిలోకి సరిపడా ఉప్పు వేద్దాం.
వేసి ఇదిగో చూడండి పిండి అంత మెత్తగా పెరిగిందో. ఇంకా దీన్ని ఉప్పు కలిసిన తర్వాత తోడేద్దాం. ఇప్పుడు మనం కొంచెం ఒక బౌల్లో నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకొని దాన్ని చెయ్యి తడుపుకుంటా, ఇప్పుడు మనం గ్రైండర్ నుంచి పిండి తోడుకొని తెచ్చాం కదా మినప్పిండి, దాన్ని దీని మీదకి వేసుకుందాం. మీకు కావాలంటే ఇంత చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేను ఒకటే కొంచెం పెద్దది చేస్తాను. పెద్దది చేసినా కానీ కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కేకులాగా కట్ చేసుకొని తినొచ్చు. నేను ఒకటి పెద్దది చేస్తాను ఆవిరికుడు. మీకు కట్ చేసి నెయ్యి వేసి కారం వేసి వడ్డిస్తే అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఇట్ట మనకి కొంచెం మరీ ఎక్కువ దెబ్బ రొట్టెలాగా మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా దీన్ని సెట్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా బట్ట మిగిలింది కదా, దాన్ని దీనిపైకి కప్పుకోవాలి. అలా కప్పేసేయాలి. ఇది పెద్దది, ఇంకా చించటం ఎందుకులేనని నేను చింపల. మీరు కరెక్ట్గా దీన్ని సరిపడే అంతవరకు అయినా కానీ పెట్టుకోవచ్చు. చేసుకొని దీని మీద సరిపడా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా సెట్ చేసినాక కరెక్ట్గా ఆవిరి పోకుండా దీనికి సెట్ అయ్యేటట్టు మూత పెట్టి పొయ్యి మీద పెట్టి ఒక పావు గంట ఉడికించుకుందాం. చూడండి ఆవిరి బయటకు వస్తుంది, బాగా ఉడికి ఈ మూత కూడా పైకి ఎట్ట తెచ్చింది కదా. ఇప్పుడు తీసి చూద్దాం ఉడికిందో లేదో. పొయ్యి మండుతూనే ఉంది. ఇప్పుడు ఇది ఒక స్పూన్ కానీ చూసారా అసలు అంటుకుందా ఏమైనా? చూడండి ఎంత చక్కగా బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని ఎలానే మూత పెట్టేసి ఇది మళ్ళీ పైన వేసి పొయ్యి కట్టేసి ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉంచుదాం. ఇంక ఇప్పుడు దీని మీద తీసేసి వేసాం కదా, ఆ ముడిని ఎప్పదేద్దాం. ఆ ముడి ఇప్పేటప్పుడు లోపలికి పోకుండా చూసుకోండి జాగ్రత్తగా. అలా తీసేసి ఇప్పుడు అంచుల్ని తడపాలి, లేకపోతే లేదు రాదు. ఇలాగ తడుపుకోవాలి అంచుల్ని. ఆరిపోయి బట్ట గట్టిగా బిగుసుకునేది. అది చూడండి కదులుతుంది. ఇలాగ తీసి మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
అలాగా ఆవిరికుడుము చూసారా, ఆవిరికుడుము ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కట్ చేసి నెయ్యి వేసి కారం వేసుకొని తిందాం. ఇప్పుడు దీన్ని మీకు కావలసిన సైజుల్లో చక్కగా కేకులాగా కట్ చేసుకోండి. కొంచెం చాకు తడుపుకున్నారనుకో మనం కట్ చేసేది అంటుకోకుండా ఉంటుంది. అది ఇలా కట్ చేసుకొని, లేకపోతే మీకు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా వేసుకోవచ్చు, కానీ ఎట్టేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీని మీద నెయ్యి వేద్దాం. మీ ఇష్టం వచ్చినంత వేసుకోండి. నెయ్యి వేసి కారం పొడి, అదిరిపోయే కారం ఇది, కరివేపాకు మునగాకు కారం పొడి. ఇక సూపర్ ఉంటుంది, తింటమే. ఇంకా ఇది నలుగురు తినొచ్చు. ఇప్పుడు సూపర్ టేస్టీ ఆరోగ్యకరమైన ఆవిరి కుడుము రెడీ. మంచి ఇది కారంతోనే సూపర్ ఉంటుంది, ఆరోగ్యకరమైన కారం ఇది కూడా. కరివేపాకు మునగాకు కారపొడి అదిరిపోయిద్ది. జ్వరం తగిలి నోరు బాగలేక ఏం తినబుద్ధి కాని వాళ్ళకి ఇంక ఇది తింటే ఇక జిహ్వా చాపల్యం పెరిగిపోయిద్ది అన్నమాట. అంత సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టు చెయ్యండి. మీకు వివరంగా అర్థం కావాలని నేను కొంచెం వీడియో పెద్దదైనా మీకు వివరంగా చెప్పాను. ఇలా చేసుకోండి, అదిరిపోయే ఆవిరికుడు రెడీ.